మొదటి రాజుల గ్రంథము రెండవ అధ్యాయము దావీదునకు మరణకాలము సమీపింపగా అతడు తన కుమారుడైన సొలోమోనునకు ఇలాగూ ఆజ్ఞ ఇచ్చాను లోకులందరూ పోవలసిన మార్గమును నేను పోవుచున్నాను కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన యహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించినలా నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు మోషే ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉన్న దేవుని కట్టడలను ఆయన నియమించిన ధర్మమంతటిని ఆయన న్యాయవిధులను శాసనములను గైకొనుము అప్పుడు నీ పిల్లలు తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా నుండి నా ఎదుట తమ పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనస్సుతోనూ సత్యముననుసరించి నడుచుకొని ఎడలా ఇస్రాయేలీల సింహాసనము మీద ఒకడు నీకు ఉండక మానడని ఎహోవా నన్ను గూర్చి ప్రమాణము చేసిన మాటను స్థిరపరచును అయితే సెరూయా కుమారుడైన యోవాబు నాకు చేసిన దానిని ఇస్రాయేలు సేనాధిపతులకు నేరు కుమారుడైన అప్నేరు ఎత్తరు కుమారుడైన అమాషాయను వారిద్దరికీ అతడు చేసిన దానిని నీ వెరుగుతువు అతడు వారిని చంపి యుద్ధ సమయమందైనట్లుగా సమాధాన కాలమందు రక్తము చిందించి దానిని తన నడికట్టు మీదను తన పాదరక్షల మీదను పడజేసెను నీకు తోచినట్లు అతనికి చేయవచ్చును గాని అతని నెరసిన తల వెంట్రుకలను సమాధికి నెమ్మదిగా దిగనీయవద్దు నేను నీ సహోదరుడైన అబ్షాలోము ముందర నుండి పారిపోగా గిలాదీయుడైన బర్చిల్లయి కుమారులు నా సహాయమునకు వచ్చిరి నీవు వారి మీద దయయుంచి నీ బల్ల భోజనము చేయువారిలో వారిని చేర్చుము మరియు గెరా గెరాకుమారుడును బహూరీము ఊరివాడునైన షిమీ నీ యొద్దనున్నాడు నేను మహానయీమునకు వెళ్ళుచుండగా అతడు నన్ను శపించెను నన్ను ఎదుర్కొనుటకై అతడు యోర్తాను నది ఎద్దకు దిగిరాగా ఎహోవా తోడు కత్తి చేత నేను నిన్ను చంపనని ప్రమాణము చేసి తిని వాని నిర్దోషిగా ఎంచవద్దు నీవు సుబుద్ధి గలవాడవు గనుక వాని నేమి చేయవలెనో అది నీకు తెలియను వాని నెరసిన తల వెంట్రుకలు రక్తముతో సమాధికి దిగజేయుము తరువాత దావీదు తన పితరులతో కూడా నిద్ర పొంది దావీదు పట్టణమందు సమాధిలో పెట్టబడెను దావీదు ఇస్రాయేలీలను ఏలిన కాలము నలవది సంవత్సరములు హెబ్రోనులో అతడు ఏడు సంవత్సరములు ఉండెను ఎరుషలేములో ముప్పది మూడు సంవత్సరములను ఏలెను అప్పుడు సొలోమోను తన తండ్రి అయిన దావీదు సింహాసనము మీద ఆసీనుడాయను అతని రాజ్యము నిలుకడగా స్థిరపరచబడెను అంతలో హగ్గీతు కుమారుడైన అదోనియా సొలోమోను తల్లియకు బయొద్దకు రాగా ఆమె సమాధానముగా వచ్చుచున్నావా అని అతని అడిగను అతడు సమాధానముగానే వచ్చుచున్నానని చెప్పి నీతో చెప్పవలసిన మాట ఒకటి ఉన్నదెనను ఆమె అది చెప్పుమనగా అతడు రాజ్యము నాదై ఉండెననియు నేను ఏలవలెనని ఇస్రాయేలీయులందరూ తమ దృష్టి నా మీద ఉంచిరనియు నీవు ఎరుగుతువు అయితే రాజ్యము నాది కాక నా సహోదరునిదాయను అది ఎహోవా వలన అతనికి ప్రాప్తమాయెను ఇప్పుడు నేను నీతో ఒక మనవి చేసుకొనుచున్నాను కాదనకుము ఆమె చెప్పుమనగా అతడు రాజగు సొలోమోను షూనేమియురాలైన అభిషగును నాకు పెండ్లికిచ్చుటకు దయచేసి అతనితో నీవు చెప్పవలను అతడు నీతో కాదని చెప్పాడనెను బ్యబ మంచిది నిన్ను గూర్చి రాజుతో చెప్పేదనెను బస్యబ రాజైన సులోమనునతకు అదోనీయ పక్షమున చెప్పుటకు వచ్చినప్పుడు రాజు లేచి ఆమెకు ఎదురుగా వచ్చి ఆమెకు నమస్కారము చేసి సింహాసనము మీద ఆసీనుడై తన తల్లి కొరకు ఆసనము ఒకటి వేయింపగా ఆమె అతని కుడిపార్శ్వమన కూర్చుండెను ఒక చిన్న మనవి చేయగోరుచున్నాను నా మాట త్రోసివేయకుమని ఆమె చెప్పగా రాజు నా తల్లి చెప్పుము నీ మాట త్రోసివేయనగా ఆమె శూనేమీయురాలైన అభిషగును నీ సహోదరుడైన అదోనియాకు పెండ్లకి ఇప్పింపవాలనను అందుకు రాజైన సొలోమోను షూనేమీయురాలైన అభిషగును మాత్రమే అదోనియా కొరకు అడుగుటయేలా అతడు నా అన్న కాబట్టి అతని కొరకును యాజకుడైన అభ్యతారు కొరకును సెరూయా కుమారుడైన యోవాబు కొరకును రాజ్యమును అడుగుమని తన తల్లితో చెప్పెను మరియు రాజైన సొలోమోను ఎహోవా తోడు అథోనీయా పలికిన ఈ మాట వలన అతని ప్రాణమునకు నష్టము రాకపోయిన ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము గాక నన్ను స్థిరపరచి నా తండ్రి సింహాసనము మీద నన్ను ఆసీనునిగా చేసి తన వాగ్దానము ప్రకారము నాకు కుటుంబము కలుగజేసిన యహోవా జీవముతోడు అదోనియా ఈ దినమున మరణమవునని చెప్పి యహోయాద కుమారుడైన బెనాయాను పంపగా ఇతడు అదోనియా మీద పడినందున అతడు చనిపోయెను తరువాత రాజు యాజకుడైన అభ్యాతారుణకు సెలవిచ్చినదేమనగా అనాతోతులో నీకు కలిగిన పొలములకు వెళ్ళుము నీవు మరణమునకు పాత్రుడవైతివి గాని నీవు నా తండ్రి అయిన దావీదు ముందర దేవుడైన యహోవా మందస్సమును మోసి నా తండ్రికి ప్రాప్తించిన శ్రమలన్నిటిలో శ్రమ పొందితివి గనుక ఈవేళ మరణశిక్ష నీకు విధింపను తరువాత సొలోమోను అభ్యతారును యహోవాకు యాజకుడుగా ఉండకుండా తీసివేసాను అందువలన యహోవా ఏలీ కుటుంబికులను గూర్చి షిలోహులో ప్రమాణము చేసిన మాట నెరవేరెను యోవాబు అబ్షాలోము పక్షము అవలంబింపకపోయినను అదోనియా పక్షము అవలంబించి ఉండెను గనుక ఈ వర్తమానములు అతనికి రాగా అతడు పారిపోయి యహోవా గుడారమునకు వచ్చి బలిపీఠపు కొమ్ములను పట్టుకొనెను యోవాబు పారిపోయి యహోవా గుడారమునకు వచ్చి బలిపీఠమునొద్దనున్నాడను సంగతి రాజగు సొలోమోనునకు వినబడగా సొలోమోను యహోయాద కుమారుడైన బెనాయాను పిలిపించి నీవు వెళ్ళి వాని మీద పడుమని ఆజ్ఞ ఇచ్చినందున బెనాయా యహోవా గుడారమునకు వచ్చి రాజు నిన్ను బయటికి రమ్మని సెలవిచ్చనని యోవాబుతో చెప్పాను అతడు అది కాదు నేనిక్కడనే చచ్చేదనగా బెనాయ తిరిగి రాజునొద్దకు వచ్చి యోవాబు తనతో చెప్పిన మాట రాజునకు తెలియజేశాను అందుకు రాజు ఇట్లనెను అతడు నీతో చెప్పినట్లుగా చేయుము అతడు ధారపోసిన నిరపరాధుల రక్తమును నా మట్టుకును నా తండ్రి కుటుంబీకుల మట్టుకును పరిహారము చేయుటకై అతని చంపి పాతిపెట్టుము నేరు కుమారుడును వారి సమూహాధిపతియునైన అబ్నేరును ఎత్తెరు కుమారుడును యూదావారి సేనాధిపతియునైన అమాశాయిను అను తనకంటే నీతిపరులను యోగ్యులనగు ఈ ఇద్దరి మనుషుల మీద పడి యోవాబు నా తండ్రి అయిన దావీదు ఎరగకుండా కత్తి చేత వారిని చంపివేశెను గనుక అతడు దారపోసిన రక్తము ఎహోవా అతని తలమీదికే రప్పించును మరియు వీరు ప్రాణదోషమునకు యోవాబును అతని సంతతి వారును సదాకాలము ఉత్తరవాదులు గాని దావీదునకును అతని సంతతికిని అతని కుటుంబికులకును అతని సింహాసనమునకును సమాధానము ఎహోవా వలన ఎన్నటెన్నటికిని కలిగిండును కాబట్టి యహోయాద కుమారుడైన బెనాయా వచ్చి అతని మీద పడి అతని చంపగా అతడు అరణ్యమందుండు తన ఇంటిలో పాతిపెట్టబడెను రాజు అతనికి బదులుగా యహోయాద కుమారుడైన బెనాయాను సేనాధిపతిగా నియమించెను మరియు రాజు అభ్యతారుణకు బదులుగా యాజకుడైన సాధోకును నియమించెను తరువాత రాజు షిమీని పిలువనంపించి అతనికి ఈ మాట సెలవిచ్చెను నీవు ఎరుషలేములో ఇల్లు కట్టించుకొని బయట ఎక్కడికైనాను వెళ్ళక అందులో కాపురముండుము నీవు ఏ దినమున బయలుదేరికి ఇద్దరును ఏరువాగు దాటుదువో ఆ దినమును నీవు చచ్చుట నిశ్చయమని రూడిగా తెలుసుకొనుము నీ ప్రాణమునకు నీవే ఉత్తరవాది వనగా షిమి తమరు సెలవిచ్చినది మంచిదేను నా ఏలినవారైన రాజుకు తమరు చెప్పిన ప్రకారము తమ సేవకుడనైనా నేను చేసెదనని రాజుతో చెప్పెను షిమి ఎరుషలేములో అనేక దినములు నివాసము చేయుచుండెను అయితే మూడు సంవత్సరములైన తరువాత షిమి యొక్క పనివారిలో ఇద్దరు పారిపోయి మహకా కుమారుడైన ఆకేశు అను గాతురాజునొద్దకు చేరిది అంతటా నీ వారు గాతులో ఉన్నారని షిమీకి వర్తమానము కాగా షిమీ లేచి గాడిదకు గంత కట్టి తన పనివారిని వెదకుటకై గాతులోని ఆకేశు నొద్దకు పోయెను ఈలాగున షిమి పోయి గాతులో నుండి తన పనివారిని తీసుకుని వచ్చెను షిమి ఎరుషలేములో నుండి గాతునకు పోయి వచ్చెనని సొలోమోనునకు వర్తమానము కాగా రాజు షిమేని పిలువనంపించి అతనితో ఇట్లనెను నీవు ఏ దినమందు బయలుదేరి ఏ స్థలమునకైనా నువ్వు వెళ్ళుదువో ఆ దినమున నీవు మరణమగుదువని నిశ్చయముగా తెలుసుకొనవలెనని ఎహోవా తోడని నేను నీకు ఖండితముగా ఆజ్ఞ ఇచ్చి నీ చేత ప్రమాణము చేయించి తిను కదా మరియు తమరు సెలవిచ్చినదే మంచిదని నీవు ఒప్పుకొంటివి కాబట్టి యహోవా తోడని నీవు చేసిన ప్రమాణమును మేము నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞను నీవు గైకొనకపోతివేమి అని అడిగి నీవు మా తండ్రి అయిన దావీదునకు చేసినట్టు నీ హృదయములో మెదలుచున్న కీడంతయు నీకు తెలియను నీవు చేసిన కీడు యహోవా నీ తలమీదికే రప్పించును అయితే రాజైన సొలోమోను ఆశీర్వాదము పొందును దావీదు సింహాసనము ఎహోవా సముఖమందు సదాకాలము స్థిరపరచబడునని షిమీతో చెప్పి రాజు యహోయద కుమారుడైన బెనాయాకు సెలవీయగా అతడు బయలుదేరి వాని మీద పడి వాని చంపెను ఈ ప్రకారము రాజ్యము సొలోమోను వశమును స్థిరపరచబడెను